భీమ్గల్ పట్టణంతో పాటు మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీ ఇంటి నుంచి సొంత ఊర్లకు కానీ ఇతర టెంపుల్లకు కానీ వెళ్ళే వారు ఇంట్లో బంగారు ఆభరణాలు, డబ్బులు మీ వెంట తీసుకెళ్ళాలి. లేదంటే లాకర్లో, బ్యాంకులో కానీ పెట్టుకోవాలి. ఎక్కువ నగదు కానీ బంగారం కానీ ఇంట్లో ఉంచుకోరాదు. ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు మీ గేటు కానీ తలుపుకు కానీ బయట తాళం వేసి కనబడేలా ఉంచుకోకూడదు. లోపల నుంచి తాళం వేసుకోవాలి. అంతలోనే ఇంట్లో ఒక రూమ్లో లైటు ఎప్పుడు 24 అవర్స్ ఉండేటట్టు ఉంచుకోవాలి. మీ సోషల్ మీడియాలో స్టేటస్లలో, గ్రూప్లలో కానీ మేము టూర్లకు వెళ్తున్నామని స్టేటస్లు పెట్టడం, లేదా మేము ఇతర గ్రామాలకు వెళ్తున్నాం 4 రోజులు హాలిడేస్ అని పెట్టడం లాంటివి చేయకూడదు. ఇంకా ఎవరైనా మీ ఇంటిని అబ్జర్వ్ చేసినట్టు, ఎవరైనా తెలిసినట్టు అనిపిస్తే 100 డయల్ కానీ మాకు కానీ సమాచారం అందించాలి. ఏమైనా విలువైన వస్తువులు ఉంటే లాకర్లలో పెట్టుకోవడం శ్రేయస్కరం. కాబట్టి భీమ్గల్ ప్రజలందరూ ఈ దొంగల బారిన పడకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను.